భారతదేశంలోని టాప్ 5 అంతుచిక్కని రహస్యాలు. Hi friends, welcome to మా ఛానల్. భారతదేశం అంటేనే అద్భుతాలు, మిస్టరీలు, రహస్యాలతో నిండిన దేశం. ఎన్ని పరిశోధనలు చేసినా, ఎంత శాస్త్రం వచ్చినా కొన్ని విషయాలు ఇప్పటికీ అంతు చిక్కకుండా మిగిలిపోతాయి. ఈ వీడియోలో అలాంటి టాప్ 5 రహస్యాలను మీతో షేర్ చేస్తున్నాను. లడఖ్లోని కంకాలా పాస్ UFO mystery. Bharat China border దగ్గర లడఖ్లో కంకాలా పాస్ అనే ప్రాంతముంది. ఇది ఒకప్పుడు టిబెట్ భాగంగా ఉండేది. ఇప్పుడు రెండు దేశాల మధ్య వివాదాస్పద ప్రదేశం. ఇక్కడికి ఎవరూ సులభంగా వెళ్లలేరు. సైనికులు కూడా దూరంగా ఉండి మాత్రమే గమనిస్తారు. కానీ ఈ ప్రాంతం రహస్యం ఏమిటంటే, స్థానికులు, సైనికులు ఇక్కడ వింత లైట్లతో ఎగిరే వస్తువులను చూశారు. ఇవి యుఎఫ్ఓలు అని, ఏలియన్ బేస్ ఉందని బలమైన నమ్మకాలు ఉన్నాయి. 2006లో వింత ఆకారాలు కనిపించాయి. గూగుల్ మ్యాప్స్లో కూడా ఈ ఏరియాను హిడెన్ చేశారని కథలు ఉన్నాయి. ఆర్మీ రాడార్లు డిటెక్ట్ చేయలేకపోతున్నాయి. డ్రోన్లు వీటి స్పీడుకు సరిపోవడం లేదు. ఇది భారతదేశపు ఏరియా 51 లాంటిదా? ఏలియన్స్ నిజంగా ఇక్కడ ఉన్నారా? మహారాష్ట్రలోని షేట్పాల్ విలేజ్, పాములు కరవని గ్రామం. భారతదేశంలో పాములను దేవతలుగా పూజిస్తారు, నాగపంచమి జరుపుకుంటారు. కానీ చాలామంది పాములకు భయపడతారు, ఎందుకంటే విషపూరితమైనవి కరిచితే ప్రాణాంతకం. కానీ మహారాష్ట్రలోని సోలాపూర్ జిల్లాలో షేట్పాల్ అనే గ్రామంలో పరిస్థితి పూర్తిగా వేరు. ఇక్కడి ప్రజలు పాములను కుటుంబ సభ్యుల్లా చూస్తారు. ఇంట్లోకి పాములు స్వేచ్ఛగా రావచ్చు. ఇంటి నిర్మాణంలో పాముల కోసం ప్రత్యేక రంధ్రాలు కూడా చేస్తారు. ఈ గ్రామంలో సుమారు 2600 మంది ఉంటారు. కానీ ఇప్పటి వరకు ఒక్క స్నేక్ బైట్ కూడా రిపోర్ట్ అవ్వలేదు. పాములు ఇంట్లో సరదాగా తిరుగుతుంటాయి, పిల్లలతో ఆడుకుంటాయి కూడా. ఇది నమ్మశక్యమా? మనుషులు పాముల మధ్య ఇంత సామరస్యం ఎలా సాధ్యం? అమ్రోహాలోని షా విలాయత్ దర్గా మిరాకిల్. ఉత్తరప్రదేశ్లోని అమ్రోహాలో హజ్రత్ సయ్యద్ షర్ఫుద్దీన్ షా విలాయత్ దర్గా ఉంది. ఇది 13వ శతాబ్దంలో ఇరాన్ నుంచి వచ్చిన సూఫీ సాధువు సమాధి. ఇక్కడి అద్భుతం ఏమిటంటే, దర్గా చుట్టూ ఉన్న విషపాములు, తేళ్లు ఎవరినీ కరవవు, కుట్టవు. భక్తులు తేళ్లను చేతిలో పెట్టుకుని ఆడుకుంటారు. ఇది దైవిక శక్తా లేక మరో రహస్యమా? ఢిల్లీలోని ఐరన్ పిల్లర్, తుప్పు పట్టని లోహం. కుతుబ్ మినార్ కాంప్లెక్స్లో ఒక పురాతన ఐరన్ పిల్లర్ ఉంది. ఇది 7 మీటర్ల ఎత్తు, 6 టన్నుల బరువు ఉంటుంది. దాదాపు 1600 సంవత్సరాల క్రితం చంద్రగుప్త విక్రమాదిత్యుడి కాలంలో దీనిని నిర్మించారు. ఆశ్చర్యం ఏమిటంటే, ఇన్ని శతాబ్దాలుగా ఎండకు ఎండి వానకు తడిసినా ఇది ఇప్పటికీ తుప్పు పట్టలేదు. ఆధునిక శాస్త్రవేత్తలు దీని కంపోజిషన్లో ఎక్కువ ఫాస్ఫరస్ ఉండడం వల్ల రక్షణ పొర ఏర్పడుతుందని చెబుతున్నారు. కానీ పురాతన భారతీయులకు ఇంత అడ్వాన్స్డ్ మెటలర్జీ అప్పుడే ఎలా తెలుసు అనేది ఒక పెద్ద ప్రశ్న.
ప్రహ్లాద్ జానీ ఆ 40 సంవత్సరాలుగా ఆహారం, నీరు లేకుండా బ్రతికిన సాధు. గుజరాత్కు చెందిన ప్రహ్లాద్ జానీ, మాతాజీ అని కూడా పిలుస్తారు, ఒక బ్రీతేరియన్ మాంక్. ఆయన 1929లో జన్మించి 2020లో మరణించారు. ఆయన క్లెయిమ్ ఏమిటంటే 1940 నుంచి, అంటే సుమారు 80 సంవత్సరాలు పాటు ఏమీ తినకుండా, కనీసం నీళ్లు కూడా తాగకుండా బ్రతికారు. 2003 మరియు 2010లో వైద్యులు ఆయనను అబ్జర్వేషన్లో ఉంచినప్పుడు కూడా ఆయన ఆహారం లేకుండా ఆరోగ్యంగా ఉండడం చూసి ఆశ్చర్యపోయారు. 2020లో ఆయన మరణించే వరకు ఇది ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. ఈ ఐదు రహస్యాలు ఎంతగానో ఆలోచింపజేస్తాయి కదా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం.